Hi friends, welcome to Venkat Talks. మన సూపర్ స్టార్ కృష్ణ గారు తోటి స్టార్ హీరోలతో కలిసి నటించిన మల్టీ స్టారర్ సినిమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చెప్పుకోవాల్సింది విచిత్ర కుటుంబం. ఇందులో ఏకంగా ఇద్దరు స్టార్ హీరోలతో కలిసి నటించారు సూపర్ స్టార్ కృష్ణ గారు. వారే ఎన్టీఆర్, శోభన్ బాబు. ఇందులో శోభన్ బాబు ధనవంతుడిగా నటించారు. ఎన్టీఆర్, కృష్ణ అన్నదమ్ములుగా నటించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చిన ఈ చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. ఇక ఇల్లు ఇల్లాలు కూడా మల్టీ స్టారర్గా వచ్చి మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇందులో కృష్ణంరాజుతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు కృష్ణ గారు. ఫ్యామిలీ ఎమోషనల్తో తెరకెక్కిన ఈ మూవీ విశేషంగా ప్రజాదరణ పొందింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది ఈ సినిమా. అలాగే మరొక సినిమా పుట్టినిల్లు మెట్టినిల్లు. కృష్ణ, శోభన్ బాబు నటించిన ఈ సినిమాలో లక్ష్మీ యాక్టింగ్ అద్భుతంగా ఆకట్టుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది ఈ సినిమా. భారీ విజయాన్ని దక్కించుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కృష్ణ గారి సొంత బ్యానర్లో ఎన్టీఆర్, కృష్ణ భారీ మల్టీస్టారర్ మూవీ దేవుడు చేసిన మనుషులు. ఇందులో దేవుడి పేరిట మోసాలు చేసే దొంగలు ఆట కట్టించే కథతో వచ్చిన ఈ సినిమాలో ఎన్టీఆర్, కృష్ణ నటన ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక Telugu super star Krishna, Tamil super star Rajinikanth ఇద్దరూ కలిసి నటించిన సినిమా అన్నదమ్ముల సవాల్. చిన్నప్పుడు విడిపోయిన అన్నదమ్ములు తమ కుటుంబ నాశనానికి కారణమైన విలన్ల అంతు ఎలా చూశారనే కాన్సెప్ట్తో అద్భుతంగా ఆకట్టుకుంటుంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చింది ఈ సినిమా. ఇక ఆ తర్వాత సినిమా మండే గుండెలు. నటభూషణ్ శోభన్ బాబుతో కృష్ణ గారు అందుకున్న మరో భారీ విజయం ఇది. రిచ్ అండ్ క్లాస్ లుక్లో శోభన్ బాబు, పేదవాడిగా ఆత్మాభిమానం కలిగిన ఆదర్శ యువకుడిగా కృష్ణ నటించిన ఈ సినిమా కని విని ఎరగని ఘన విజయం సొంతం చేసుకుంది. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది. అలాగే ఆ తర్వాత చెప్పుకోవాల్సిన సినిమా సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు గారు నటించిన మరో బ్లాక్ బస్టర్ మూవీ ముందడుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది. ఈ సినిమాలో సోషల్ ఎగ్జామ్ భావాలు కలిగిన పేద కార్మికుడిగా కృష్ణ గారు, అతని వల్ల అహం దెబ్బతిని నిప్పులు చెరిగే ధనవంతుడి పాత్రలో శోభన్ బాబు నటించారు. ఇద్దరు స్టార్లు ఎవరికి వారే తగ్గేదే లేదన్నట్లుగా గొప్పగా తమ తమ పాత్రలో జీవించారు. హైదరాబాద్, విజయవాడలో సిల్వర్ జూబ్లీ జరుపుకుంది ఈ సినిమా. శ్రీదేవి, జయప్రదలు ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. మరో మూవీ అడవి సింహాలు. ఇందులో రెబల్ స్టార్ కృష్ణంరాజు గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు కృష్ణ గారు. ఇద్దరూ కటిక దరిద్రంలో ఉండి ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ఉండి ఎలా కలిసిమెలిసి పెరిగి దుర్మార్గులు ఆట కట్టించారనేది ఆకట్టుకుంటుంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయం సొంతం చేసుకుంది. అలాగే మరో మూవీ ఇద్దరు దొంగలే. ఈ సినిమాలోని శోభన్ బాబు గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు. స్నేహితులైన వీళ్ళిద్దరూ ఎలా దొంగలుగా మారారు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు అన్న కథతో వచ్చిన ఈ సినిమా ఆకట్టుకుంది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు. కృష్ణ గారు మల్టీ స్టారర్లో మరో మూవీ వారసుడు. అక్కినేని నాగార్జునతో కలిసి నటించిన ఈ సినిమాలో యాక్షన్ సీన్లు ఆకట్టుకుంటాయి. ఇందులో గ్యాంగ్స్టార్గా నటించారు సూపర్ స్టార్ కృష్ణ గారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చింది ఈ సినిమా. సూపర్ స్టార్ కృష్ణ గారి మల్టీ స్టారర్ మూవీ గురించి చెప్పుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇష్టమైన సినిమా ఏదో కామెంట్ చేయండి. ఈ వీడియో మరికొంతమందికి చేరుకునేలా షేర్ చేయండి. Thank you for watching Venkat Talks.